గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము పదిహేనవ శ్లోకం. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడు. ఓ జగదుత్పత్తి కారక సర్వభూతేశ, ఓ దేవాదిదేవా జగన్నాథ, ఓ పురుషోత్తమ స్వామి, నీ తత్వమును స్వయంగా నీవే ఎరుగుదువు. అర్జునుల వారికి తెలిసొచ్చింది. నారద మహర్షి వలన తెలుసుకున్నాను, వ్యాస మహర్షి వలన తెలుసుకున్నాను, ఇంకా ఎంతో మంది మహర్షుల ద్వారా, తపస్సంపన్నుల ద్వారా, ఆచార్యుల ద్వారా తెలుసుకున్నాను. ఎంత తెలుసుకున్నా, ఎవరు చెప్పినా పరమాత్మ గురించి తెలుసుకుంది తక్కువే. ఎవరికి పూర్తిగా తెలుస్తుంది అంటే ఎవరి గురించి వాళ్ళకే పూర్తిగా తెలుస్తుంది. ఎవరి గురించి అయినా మనం తెలుసుకోవాలంటే కొంతే తెలుసుకోగలుగుతామండి. కొంత బహిరంగమైన విషయాలు తెలుసుకోగలుగుతాం. వాళ్ళ మనసులో ఏముందో, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఆచరణ ఎలాంటిది, వాళ్ళ స్వభావం ఎలాంటిది, ఇవన్నీ కూడా కూలంకషంగా ఎవరు తెలుస్తాయంటే వాళ్ళకే తెలుస్తాయి. ఇంకొకళ్ళ గురించి ఎవరు చెప్పినా కొంతే చెప్పగలుగుతారు, కొంతవరకు చెప్పగలుగుతారు, కొంత ఎవ్వరూ చెప్పలేరు. అది ఎవరికీ సాధ్యం కాదు. కొన్ని పుస్తకాలు పబ్లిష్ అవుతూ ఉంటాయి, నేను చూస్తూ ఉంటాను. ఎవరో ఇంతకుముందు దేశాన్ని పరిపాలించిన వాళ్ళు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీస్ ఉంటారు కదండి, వాళ్ళ గురించి వాళ్ళ బయోగ్రఫీ అని ఇంకొకళ్ళ పుస్తకాలు రాస్తూ ఉంటారు. ఆ రాసే వాళ్ళు ఎవరంటే, నేను ఇరవై సంవత్సరాల పాటు వాళ్ళ దగ్గర పర్సనల్ సెక్రటరీగా పనిచేశాను, లేదంటే వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేశాను, దగ్గరగా ఉండి చూశాను కాబట్టి నాకు అన్నీ తెలుసు, నేను రాశాను. నిజం చెప్పండి, అన్నీ తెలుసా? అన్నీ తెలుస్తాయా? అలా సంభవం అవుతుందా? ఏమి రాసుంటారు అంటే, వాళ్ళు అన్ని సంవత్సరాల పాటు దగ్గరగా ఉండి వాళ్ళు చూసినవి, కొంత వాళ్ళ ప్రవర్తనా విధానం, వాళ్ళు దగ్గరగా ఉన్నప్పుడు చూసిన కొన్ని సంఘటనలు, అవి కూడా ఇరవై ముప్పై ఏళ్ల క్రితము వాళ్ళు చేరినప్పుడు వాళ్ళకు తెలిసినవి చాలా వరకు గుర్తుండవు. ఆ గుర్తున్నవేవో కాస్త రికార్డు చేసి పెట్టుకున్నవేమో కొన్ని గుర్తు తెచ్చుకొని, అలాగే కొన్ని కల్పితాలు అన్నీ కలిపి ఒక పుస్తకం రెడీ చేస్తారు. మనం ఏం చేస్తామంటే ఆ పుస్తకం చదివేసేసి, పుస్తకంలో ఇలా రాసింది కాబట్టి, ఇది ఎవరో ఫలానా వారు రాశారు కాబట్టి, దగ్గర నుండి చూశానని చెప్తున్నారు కాబట్టి ఈ పుస్తకం చాలా కరెక్ట్ అనుకుంటాం. చాలా కరెక్ట్ కాదండి, ఏదైనా కొంతవరకే కరెక్ట్. ఏ విషయమైనా సరే కూలంకషంగా వాళ్ళకే తెలుస్తుంది తప్ప పక్కన వాళ్ళకి తెలిసేది కొంతే. వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఏం చేద్దాం అనుకున్న తర్వాత ఆ ప్లాన్ మార్చుకున్నారు, ఎలా ఆలోచించేవారు తర్వాత ఎలా మారారు, ఇవన్నీ కూడా వాళ్ళ స్వగతానికే తెలుస్తాయి. కాబట్టి ఏ పుస్తకం చదివినా కూడా ప్రతిదీ గుడ్డిగా కళ్ళు మూసుకొని నమ్మాల్సిన అవసరం లేదు. దాంట్లో మంచి ఏదైనా ఉంటే తీసుకోవాలి, చెడు ఉంటే వదిలేయాలి. ఆ మంచిని మనం గ్రహించి, ఆ మంచి మనకు నచ్చింది కాబట్టి, ఆ పుస్తకం మనకు నచ్చింది కాబట్టి, వాళ్ళు మనకు నచ్చారు కాబట్టి వాళ్ళని దేవుళ్ళని చేసేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ అర్జునుడు ఏం చెప్తున్నాడు, భగవంతుడి గురించి కూడా గొప్ప గొప్ప తపస్సంపన్నులైన నారదాదులకి తెలిసింది కొంతే. ఏహ మనం మనుషుల గురించి ఎవరో పుస్తకాలు రాసి పడేస్తే, దానిలో గొప్పగా వర్ణించి రాసి పడేస్తే అవన్నీ చదివి నిజమే అనుకొని వాళ్ళని దేవుళ్ళని చేసేసి మోసేసుకుంటూ పోతే మన మానవ జన్మ దుర్వినియోగం చేసుకున్నట్లు అవుతుంది. కొందరు నేను ఆశ్చర్యపోతూ ఉంటాను, ఎప్పుడో ఎక్కడో జరిగిపోయింది చూసినట్లుగా వాళ్ళ కళ్ళ ముందే జరిగినట్లుగా చెప్తూ ఉంటారు. అదేంటంటే త్రికరణ శుద్ధిగా నమ్మేయాలనిపిస్తుంది, అంత చక్కగా వివరించి చెప్పగలుగుతారు. అంటే ఏమిటంటే ఒక విషయము ఒక పుస్తకం చదివి ఆ పుస్తకంలో గొప్పగా రచించి ఉండటం వలన, లేదంటే ఎవరైనా దీని గురించి ఒక వీడియోలోనో ఒక ప్రవచనంలోనో ఒక ఒక ఉపన్యాసంలోనో వర్ణించి గొప్పగా చెబుతూ ఉంటే ఆ మాటల ప్రవాహంలో పడి ఆ చెప్పే వాళ్ళ మీద మనకి అభిమానం ఉండటం వలన మనము ఈ విషయాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మేసి ఎవరో ఒకరిని దేవుణ్ణి చేసేయడము, చాలా గొప్పవాడిని చేసేయడము ఇలా భావించుకొని మనము ఆరాధ్యంగా చేసేసుకుంటాం. అందులో తప్పేమీ లేదు. దీనివల్ల ఏమవుతుందంటే అసలైన దైవాన్ని అన్వేషణ చేయడము, ఆ భగవంతుడిని వెతకడము, భగవత్ సాక్షాత్కారం పొందడము అనేది లేట్ అవుతుంది. ఒక్కోసారి ఆ సంకల్పం మూలన పడుతుంది. అసలు కంటే కోసలు ముద్దు అని ఎవరో ఒకరిని ఈ విధంగా గొప్పవాడని చేసేస్తే మనం వాళ్ళని పట్టుకొని వాళ్ళే గొప్ప ఆహా ఊహ అనుకుంటూ అసలైన దైవాన్ని వదిలేస్తాం. కాబట్టి ఎవరేం చెప్పినా కూడా ఏంటంటే మంచి ఏదైనా ఉంటే తీసుకోవాలి, దేన్నైనా సరే గౌరవించాలి, దేన్ని ద్వేషించి అసహించుకోవాల్సిన అవసరం లేదు, దేన్ని కూడా మోసేసి గొప్పగా ప్రచారం చేసి దైవాన్ని చేయాల్సిన అవసరము అగత్యము అంతకంటే లేదు. ఎక్కడి నుంచైనా మంచి తీసుకుంటే అది మన సాధన కోసము, అలాగే మన మంచి సంస్కారాలు అలవర్చుకోవడం కోసం పనికొస్తుందా మంచి, అలా ఉపయోగపెట్టుకొని మనల్ని మనం సంస్కరించుకోవడానికి వాడుకోవాలి. ఇది చాలా కౌశలంతో కూడిన పనండి. గొప్ప గొప్ప మహాత్ములు ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, ఒక మంచి తెలివితేటలు, మేధస్సు కలవారందరూ చేసే పని ఇది. ఏ పుస్తకంలోనుడైనా ఏ ఉపన్యాసంలోనుడైనా ఎవరు ఏ గొప్ప వ్యక్తి గురించి చెప్పినా కూడా దానిలోని మంచి తీసుకుంటారు. అంతకని వాళ్ళని దేవుళ్ళని చేసేసి భజనలు చేయరు. అలా ఎవరైతే దానిలో నుండి మంచి తీసుకొని వీళ్ళు ఆ విధంగా పాటించి వాళ్ళ జీవితంలో అప్లై చేసుకుంటారో వాళ్ళు బాగుపడతారు, జీవితంలో ఎదుగుతారు. ఇక్కడ అర్జునుడే అంటున్నాడు సాక్షాత్తు కృష్ణ పరమాత్మతో, స్వామి నీ గురించి ఎంతమంది మహర్షులు ఎవరు ఎన్ని చెప్పినా కూడా తక్కువే, వాళ్ళకి నీ గురించి పూర్తిగా ఏమీ తెలియదు. ఇక్కడ అర్జునుడు వాళ్ళందరినీ దేవుళ్ళని మోసేయడం లేదు, గమనించండి. వాళ్ళు చెప్పిన దాంట్లో పరమాత్మ గురించి వాళ్ళు ఎవరెవరు ఏమేమైతే చెప్పారో, పరిచయం ఇచ్చారో వాటన్నిటి కూడా నమ్ముతున్నాడు, వాళ్ళని గౌరవిస్తున్నాడు, స్మరించుకుంటున్నాడు అంతవరకే. కాబట్టి భగవద్గీత చదివితే ప్రతి వాళ్ళని దేవుళ్ళని చేసేద్దాము, ఎవరే మహిమ మ్యాజిక్ చేసినా కూడా వీళ్ళందరూ దేవుళ్ళే అనే ఈ అజ్ఞానం అనే జాడ్యం ఏదైతే ఉందో అది వదిలిపోతుంది. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.